గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. 26వ తారీఖు బుధవారం రోజున మహాశివరాత్రి పర్వదినం. మహాశివరాత్రి ఎలా చేసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు, పాటించాల్సిన పద్ధతులు నియమాలు ఏమిటి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మహాశివరాత్రికి ముఖ్యంగా ఉపవాసము చేస్తారు, రాత్రి వేళ జాగరణ చేస్తారు. శివాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటాము, శివుడికి అభిషేకం చేసుకుంటాం. ఇంట్లో శివలింగం ఉంటే ఇంట్లో కూడా అభిషేకం చేసుకుంటాము, లేదంటే శివపార్వతుల ఫోటోకి చక్కగా కుదిరినంతలో పూజ చేసుకుంటాము. సరే, ఇంతవరకు అందరికీ తెలిసిన విషయాలే కదండి. కానీ మహాశివరాత్రి పర్వదినము పరిపూర్ణమైన విశేషమైన ఫలితం మీకు దక్కాలంటే, పాపం పోవాలంటే, పుణ్యము కలగాలంటే, మనశ్శాంతి కలగాలంటే, శివానుగ్రహం కలగాలంటే, ఇంకా చెప్పాలంటే గ్రహదోషాలన్నీ కూడా తీరిపోవాలంటే ఏం చేయాలి క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఉపవాసం గురించి ఎప్పుడు నేను ఏకాదశులు, వైకుంఠ ఏకాదశి ఎలాంటి సందర్భాల్లో కూడా చెప్తూ ఉంటా. ఉపవాసము మీ ఓపికను బట్టి, మీకు పరిస్థితిని, ఆరోగ్యాన్ని బట్టి చేసుకోండి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, బలహీనంగా ఉన్నవాళ్ళు, జబ్బు పడి తిరిగి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వాళ్ళు, వయోవృద్ధులు, ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్, అలాగే బాలింతలు, పిల్లలకి పాలు పట్టి పసిబిడ్డల్ని పెంచేవాళ్ళు, గర్భవతులు, చదువుకునే పిల్లలు, చిన్న పిల్లలు, వీళ్ళెవ్వరూ కూడా ఉపవాసం చేయకూడదు. ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో, అలాగే కాస్త బలంగా ఉంటారో, ఓపికగా ఉంటారో, ఉపవాసం ఉన్నా సరే తట్టుకోగలరో అలాంటి వాళ్ళే ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేస్తూ పళ్ళు, పాలు, మజ్జిగ, లస్సీ, జ్యూస్, అలాగే బార్లీ గంజి ఇలాంటివన్నీ కూడా తీసుకోవచ్చు. రాత్రి వేళ జాగారం ఉండాలి అనుకునే వాళ్ళు ఉదయము పూజలు చేసి దేవాలయానికి దర్శనానికి వెళ్ళొచ్చి ఇంట్లో పనులన్నీ చేసుకుని అలసిపోయి ఉంటారు కాబట్టి కాసేపు పడుకోవచ్చు అంటే ఏ మధ్యాహ్నం వేళ కాసేపు పడుకోండి. ఆరోగ్యం అంతా బాగుండి కాస్త ఉపవాసాలు ఉండి వ్రతంగా చేసేవాళ్ళు చాప వేసుకొని లేకపోతే కింద కార్పెట్ ఏదైనా వేసుకొని కింద పడుకోండి. లేదు అలాంటి పరిస్థితి లేదు, మోకాళ్ళ నొప్పులుండి ఆరోగ్యం సహకరించగా కింద పడుకోవడానికి ఎవరికైతే ఫిట్గా ఉండరో అలాంటి వారు మంచం మీద పడుకోవచ్చు. ఉదయం వేళ, మధ్యాహ్నం వేళ కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చు. రాత్రి జాగారం చేయొచ్చు. అలాగే జాగారం చేసే సమయంలో కూడా రాత్రి వేళ ఆకలేసినప్పుడు పండ్లు, పాలు ఇలాంటివి జ్యూసులు లాంటివి తీసుకోవచ్చు. మీరు ఉపవాసం చేసినా, జాగారం చేసినా, లేకపోతే ఇవి రెండు చేయలేకపోయినా కూడా మీకు మంచి ఫలితం కలగాలంటే, శివానుగ్రహం విశేషంగా కలగాలంటే ఉదయం వేళ, రాత్రి వేళ కుదిరినంతగా భగవన్నామస్మరణ చేసుకోండి, శివనామస్మరణ చేసుకోండి. హరహర మహాదేవ అని, నమశివాయ అని ఈ విధంగా బయటికి కుదరకపోతే మనసులో మానసికంగా అయినా కూడా నిరంతరము స్మరించుకోవడం ఒక పద్ధతి. దాని వలన శివరాత్రి రోజున ఈ నామస్మరణ చేయడం వల్ల 1000 రెట్లు ఎక్కువ ఫలితం కలుగుతుంది, విశేషంగా ఫలితం కలుగుతుంది, శివానుగ్రహం కలుగుతుంది. రెండో విషయం, శివరాత్రి ఉదయం వేళ అలాగే రాత్రి వేళ కూడా జాగారం ఉన్నప్పుడు కూడా ఇంట్లో పూజ గొప్పగా వైభవంగా చేయలేకపోవచ్చు. ఏదో ఒక అంగుళం ఉన్న బుల్లి శివలింగానికి మనం అభిషేకం చేసుకుంటాం అంతే కదా, వైభవంగా చేయలేకపోవచ్చు. దేవాలయాల్లో వైభవంగా డబ్బు ఖర్చు పెట్టి పూజలు అభిషేకాలు చేయించలేకపోవచ్చు, పోయి దర్శనం చేసుకుని వస్తాం. కానీ విశేషమైన శివానుగ్రహం కలగాలంటే, గ్రహదోషాలు కూడా మీకు శాంతించాలంటే మీరు శివభక్తుల చరిత్రలు చదువుకోండి. నేను నిజం చెప్తున్నానండి, ఎప్పుడు కూడా నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను ఈ విషయం. ఎన్నిసార్లు చెప్పాలంటే కూడా నాకు ఆనందమే. భగవంతుడికి ఎప్పుడు కూడా ఆయన భక్తుల చరిత్రలు చదువుతూ ఉంటే ఆనందిస్తాడు, గుర్తుంచుకోండి. ఆయనకు స్తోత్రం చేస్తే, సహస్రనామంతో స్తోత్రం చేసిన అతడు ఆనందిస్తాడో లేదో తెలియదు, కానీ అతని భక్తుల చరిత్రను మైమర్చి తన్మయత్వంతో చదువుతూ ఉంటే భగవంతుడికి విశేషమైన ఆనందం కలుగుతుంది, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఈ విషయం మాత్రం మీరు రాసి పెట్టుకోండి. మీరు కావాలంటే ఎవరైనా పెద్దల్ని కనుక్కోండి. ఇప్పుడు సహస్రనామం ఏదైనా చదువుకుందామని చదవడం మొదలెట్టామనుకోండి, పుస్తకం చూసి చదువుతాం, కంటదా వస్తే నోటితోటి చదువుతాం. కాస్త చదివేటప్పుడు శ్రద్ధ ఉంటుంది, తర్వాత నోటికి వచ్చి కాబట్టి చదువుతూ ఉంటాం, కాన్సన్ట్రేషన్ ఎటో వెళ్ళిపోతుంది. అవునా? పుస్తకం చూసి చదువుతున్నా కూడా అంతే, కాసేపు శ్రద్ధ కూర్చుంటాం, ఆ తర్వాత శ్రద్ధ పోతుంది, అక్షరాల మీద కళ్ళు పరిగెడుతూ ఉంటాయి, ఏదో చదివేస్తాం బయటికి. కానీ భక్తుల చరిత్ర అలా కాదు. మనము తన్మయత్వంతో అసలు ఏం జరిగింది, వాళ్ళ జీవితంలో ఘటనలు ఏంటి అనేసి తన్మయత్వంతో చదువుతాం. ఎవరైనా చెప్తున్నా అంతే తన్మయత్వంతో వింటాం, అవునా కదా? ఎప్పుడు మనం తన్మయత్వంతో భక్తుల చరిత్రలు, వాళ్ళు పడిన కష్టాలు, వాళ్ళు చేసిన సాధన, వాళ్ళకి భగవద్ అనుగ్రహం లభించిన తీరు, ఈ విశేషాలన్నీ కూడా భక్తి ప్రపత్తులతోటి చదువుకోవడము వినడము చేశాము అంటే వాళ్ళ మీద విశేషంగా భగవద్ అనుగ్రహము ప్రసరిస్తుంది. ఎప్పుడు వారి మీద విశేషంగా భగవద్ అనుగ్రహం ప్రసరిస్తుందో గ్రహదోషాలు, జాతక దోషాలు ఇవి ఏమీ కూడా మనల్ని ఏమీ చెయ్యవు, వదిలేస్తాయి, గుర్తుపెట్టుకోండి. నేను కూడా హృదయాన్ని ఆకట్టుకుని తన్మయత్వంతో పరవశించిపోయే శివభక్తుల కథలు, శివానుగ్రహం ఎలా కలుగుతుంది అనేది కథలు అప్లోడ్ చేస్తాను. కుదిరిన వాళ్ళు, శ్రద్ధ ఉన్న వాళ్ళు వినండి. రాత్రి జాగారం చేస్తూ కూడా సినిమాలు, అక్కర్లేని లౌకిక విషయాలు, రాజకీయాలని అవని ఇవని, టీవీ సీరియల్స్ అని వీటి మీద దృష్టి పెట్టకండి. మీరు అధికంగా పూజలు అవి చేయకపోయినా పర్వాలేదు, ఊరికే ఫోన్లు తీసుకుని అక్కర్లేని విషయాలు మాట్లాడుకోవడం, మనకి సంబంధం లేని మూడో వ్యక్తి విషయాలు మాట్లాడుకోవడం, అవన్నీ కూడా మనకుండే ఇలాంటి చేష్టలు ఏవైతే ఉన్నాయో పర్వదినాల్లో ఆపేయండి, కట్టిపెట్టేయండి. మనస్సు వీలైనంత వరకు కూడా దైవం వైపుకు తిప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే దేవాలయాలు పరిశుభ్రంగా ఉంచండి. మరి నాకు ఏదైనా పండుగ వస్తుందంటే ఇదే భయము. చెప్తే కొందరు తిట్టుకుంటారు, కానీ నాకైతే తిట్టుకుంటే తిట్టుకున్నారు చెప్పాలని అనిపిస్తూ ఉంటుంది. మీరు శివాలయాలకు కానీ లేదంటే ఏదన్నా పండగలకి విష్ణువాలయాలకు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ పండగలప్పుడు మిగతా అప్పుడు వచ్చినారు అప్పుడు జనం విశేషంగా వస్తారా, ఆ కొబ్బరికాయలు కొట్టేస్తారా, నీళ్ళన్నీ అక్కడే పడుతూ ఉంటాయి. ఆ కొబ్బరి పైన పెంకు ఉంటుంది చూసారు, ఆ కొబ్బరి చిప్ప ఆ పైన ఉండేది. ఆ మొక్కలు ఆడ కొబ్బరికాయ కొట్టేప్పుడు అటు ఇటు పడుతూ ఉంటాయి. అక్కడే చూస్తుంటారా, పాపం జనాలు చెప్పులు వేసుకుని నడవరు కదండి గుళ్ళల్లో, చెప్పులు బయట వదిలిపెట్టేస్తారు కదా, వాళ్ళ కాళ్ళలో దిగబడుతున్నాయండి. అలాంటి ఒక కొబ్బరికాయ కొట్టిన కొబ్బరి పెంకింత ముక్క ఒక పసిపాప కాళ్ళలో దిగబడి పాపము రక్తం అలా కారింది. నడుస్తూ ఉంటే రక్తం అడుగులు పడ్డాయి ఆ బిడ్డకి. నేను చూశాను, అసలు కళ్ళు తిరిగి అసలు కళ్ళలోని నీళ్ళు వచ్చేస్తాయి, ఏడుపు వచ్చేస్తుంది పరిస్థితి చూసి. కాస్త చూసుకోండి, హడావిడిగా టెంకాయ కొట్టేస్తామా పుణ్యం వచ్చిందే కాదు, కాస్త జాగ్రత్తగా చూసుకొని కొట్టాలి. ఆ ముక్కలు ఆ టెంకాయ పీచు అటు ఇటు విసిరేయకుండా కాస్త చూసుకొని, అలాగే ఒకవేళ ఇంకెవరైనా విసిరేసిపోయినా మన కళ్ళకు కనిపించిందంటే మనం అవి ఏరి ఎవరికి గుచ్చుకోకుండా హాని చేయకుండా డస్ట్బిన్లో వేద్దామండి. దేవాలయాన్ని మనం పవిత్రంగా ఉంచుకుంటూనే భగవద్ అనుగ్రహం లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. నయనార్లు 63 ఉన్నారు తెలుసు కదా, వారిలో అప్పర నయనార్ అనేసి ఒక నయనార్ ఉంటారు. వారు ఎప్పుడు కూడా చేయనంత కష్టం చేస్తూ ఉండేవారు. పొలాల్లో కలుపు తీయడం రైతు ఆ నయనార్ ఎప్పుడు కూడా కష్టం చేస్తూ కాయక కైలాసం అని చెప్తుండేవారు. నయనార్లలో వారు చాలా ప్రముఖుడు. జ్ఞాన సంబంధ నయనార్ తర్వాత వారే ప్రముఖులు. వారిద్దరు సమకాలీనులు, ఒకే టైంలో ఉన్నవారు, ఒకరినొకరు కలుసుకున్నారు. మనము చేయనంత కష్టపడి చేసే పనులు ఏమైతే మనం శ్రమపడి చేసే పనులు, మనం కష్టపడి పనిచేసి చెమట చిందిస్తాం చూశారు, ఇదంతా కూడా కైలాసానికి చేరడానికి, శివుణ్ణి చేరడానికి మార్గము అని చెప్పారు వారు. చేసి ఆచరించి చూపించారు. భగవద్గీతలో కూడా నిష్కామ కర్మయోగం చెప్పబడింది కదా, కర్మధర్మబద్ధంగా చేయాలి, ఉత్సాహంగా చేయాలి, భగవత్ ప్రీతి కోసం చెయ్యాలి, కోరికలు పెట్టుకొని ఫలితాలు ఆశించి చేయకూడదు అని అదే అప్పరనైనారు చేసి చూపించారు. మనము దేవాలయం శుభ్రంగా ఉంచుకోవాలి. పాల ప్యాకెట్లు పంటితో పీకి శివుడి మీద పోసేయడం తప్పు, ఎంగిలి పాలైపోతాయి, మహాపచారమా కాదా? అలాగే పాల ప్యాకెట్ల గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను, ఏవి పడితే ఇవి వాడకండి అని. అసలు చూసుకొని మంచి పాలు, శుద్ధమైన ఆవు పాలు దొరికితేనే పోయండి, లేదంటే నీటితో అభిషేకం చేసుకోండి. ఎక్కడ పడితే అక్కడ పాల ప్యాకెట్లు వేసేయడము, దీపపు నూనెలు పడేయడము, అవి దీపపు ప్రమిదలు పడేయడము, కొబ్బరి పీచు, ఆ కొబ్బరి చిప్పల మీద ఉండే ఆ పెంకు అవన్నీ విసిరేయడము, నూనె ఏదో పుణ్యం వచ్చేస్తుందని ఆ కుందు నిండా పోసేస్తే అయి జారి పక్కన పడిపోయేసేసి ఆడంతా నూనె జిడ్డుగా ఎవరైనా జారి పడిపోవడం, ఇలాంటివి ఏమి లేకుండా ప్రశాంతంగా దేవాలయంలో మీకు వీలైనంత సేవే చేసుకోండి, నీట్గా చేయండి. ఇంకొకరికి ఆటంకం కాకుండా, ఇంకొకరికి ఇబ్బంది కాకుండా దేవాలయ పవిత్రత రక్షించుకుంటూ చేయండి దయచేసి. అలా ఎవరైతే చేస్తారో వాళ్ళు గోరంత దీపం పెట్టినా కూడా శివుడి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అలాగే గోజాతి గోజాతి అంటే ఆవులైనా ఎద్దులైనా సరే రెండు గోజాతి కిందే వస్తాయి. కాబట్టి మేత వెయ్యండి. గోజాతికి మేత వేశారంటే విశేషమైన శివానుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే శివుడి దగ్గర ఎప్పుడు నందీశ్వరుడు ఉంటాడా ఉండడా? ఆయన గోజాతిలో వాడే కదా. మళ్ళీ ఈరోజు ఎద్దులకు పెడితేనే పుణ్యము, ఆవులకు పెడితే పుణ్యం కాదు అనుకునేరు. గోజాతి గో అయితే చాలు, ఎద్దైతే ఏంటి ఆవు అయితే ఏంటి, మీరు మేత వేయండి, విశేషమైన అనుగ్రహం నందీశ్వరుడి వైపు నుండి దొరుకుతుంది. పూజ తేలిగ్గా మీకు తోచినంత కూడా చేసుకోండి. శివుడికి సంబంధించిన స్తోత్రాలు ఏవో చదువుకోండి. కానీ విశేషంగా శివభక్తుల కథలు వినండి. శివభక్తుల కథలు విన్నారంటే పాపం పోయి విశేషమైన పుణ్యం కలుగుతుంది. మనము భగవంతుడితో తదాత్మ్యం చెందుతాం భక్తుల కథలు విన్నప్పుడు. వాటిని మాత్రం మిస్ చేసుకోకండి. ఒకవేళ ఉపవాసము జాగారము చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కాసేపు భగవంతుడిని స్మరించుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోండి, నిద్రపోండి. ఉపవాసం చేయలేని వాళ్ళు ఆ భగవంతుడిని స్మరించుకుంటూ భోజనం చేసేయండి, ఏమీ కాదు. ఉపవాసాలు జాగారాలు చేసేసి జాగారం అని చెప్పి రాత్రిపూట 3 సినిమాలు చూడటము, సెల్ ఫోన్లు చూడటము, వీటికంటే కూడా అదేదో తినేసేసి ఏదో ఉన్నంతసేపు మెలకులో ఉన్నంతసేపు భగవంతుడిని స్మరించుకొని భక్తుల కథలు చదువుకొని దైవాన్ని ఆరాధించి ఆ తర్వాత అలసిపోయిన తర్వాత నిద్రపోవటమే మంచిదనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీకు కుదిరినంతలో చేసుకోండి. ఎందుకంటే తెల్లారి ఉదయం 27వ తారీఖున మరలా ఆఫీసులకి వీటికి వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి కదా. రాత్రంతా జాగారం ఉంటే ఉదయం పనిచేయడం కష్టం. కాబట్టి మీ వెసులుబాటు చూసుకొని చేసుకోండి. జాగారం ఉండకపోతే పాపం వస్తుంది, ఉపవాసం ఉండకపోతే పాపం వస్తుంది అనేది చాలా తప్పు. ఏది కూడా అందరినీ ఒకే ఘటన సనాతన ధర్మం ఎప్పుడూ కట్టేలేదని గుర్తుపెట్టుకోండి. కుదిరిన వాళ్ళు, ఆరోగ్య పరిస్థితి అవన్నీ అనుకూలంగా ఉన్న వాళ్ళు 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 కుదిరిన పరిస్థితి బట్టి చేసుకోండి. అంతేగాని ఇలా చేస్తేనే పుణ్యం వస్తుంది, ఇలా చేస్తే పాపం వస్తుంది అనేది లేదు. కాబట్టి చక్కగా ఉన్నంతలోనే చేసుకోండి. ప్రశాంతంగా పవిత్రమైన మనస్సుతోటి శివారాధన చేసుకోండి. ఆ పరమశివుడు అందరినీ చల్లా చూస్తాడు. ఆయన పేరే భోలాశంకరుడు. అందరికీ ముందుగానే శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటానండి. హర హర మహాదేవ, జై శ్రీరామ్, కృష్ణార్పణం.